రా ఫోటో దిగదాం.
ఏంటి దయ్యంలా ఉంది అనుకుంటున్నారా? లేదండి. సో చిన్న ఫంక్షన్ మ్యారేజ్ అయితే ఉంది. సో అందుకనేసి ఇంకా ఫేషియల్ ఇవన్నీ చేపించుకోను నేను. సో ఇంకా టైం కూడా లేదు అది కాక, సో అందుకని ఇలాగా ప్యాక్ అయితే వేసేసుకున్నా ఫేస్కి. సో ఇంకా పని అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది, ఇల్లు తుడిచేసా, అంట్లో అవి కడిగేసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోవాలా, స్నానం చేసేసి ఇంకా రెడీ అవ్వాలి. సో ఈలోపు ఇలా ప్యాక్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం డ్రై అయిపోతే ఇంకా క్లీన్ చేసేసుకోవడం. సో మీ మీకు ఎవరికైనా తెలియకపోతే, అంటే ఇన్స్టెంట్గా గ్లో, కొంచెం గ్లో అయినా రావాలి అని అంటే, సో కొంచెం శనగపిండి, పెరుగు, పెరుగుంటే పెరుగు, పాలుంటే పాలు, రెండు, కొద్దిగా పసుపు, హనీ వేసేసుకొని కలుపుకొని ఇలా ప్యాక్ అయితే వేసేసుకోండి. కొంచెం ఆరిపోయినాక క్లీన్ చేసేసుకోండి, బాగుంటుంది, చాలా గ్లో అయితే వస్తుంది అనమాట. సో దయ్యంలాగా ఉన్నానా? సో ఇంకా ఇప్పుడే కదా పూసాను, ఇంకా ఆరిపోవాలా. ఆరిపోయినాక ఏదో మిగిలింది హ్యాండ్స్కి కూడా పూసేసుకున్నా అనమాట. ఫైనల్లీ ఇలా మామూలు జడేసేసుకున్నా, ఇంకా ఇవి వాటి కమ్మలు ఇవి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా శారీ అయితే మిషన్ దగ్గర ఉంది, శారీ అయితే తీసుకురావాలి. సో ఇంకా దేవుడికి అయితే పెట్టేసుకునే వాళ్ళు గురువారం కాబట్టి. ఏదో చిన్న ఫంక్ అయితే తీసా, ఏదో ఒకటి కోతి చేస్తాడు. ఫైనలీ పాపడ వెళ్ళ. సో ఇది శారీ కట్టుకున్నాక పెట్టుకుంటా అనమాట. నాకు ఎందుకో కానీ ఇలా ట్రెడిషనల్గా రెడీ అవ్వడం అయితేనే ఇష్టము. అంటే పొడుగు జడ, జడ నిండా పూలు, సో ఇలాగా. ఇవాళ నా జడ పొడుగైపోయింది. సో ఇక్కడ వరకే ఉంది నా జడ, ఇక్కడ వరకే ఉంది. సో అందుకని ఇంకా ఇలా పెట్టుకున్నా అనమాట. ఎందుకో లాంగ్ జడ అంటే పిచ్చి, నా పిచ్చి నా పెద్ద కూతురికి వచ్చింది. సో ఇప్పటికిప్పుడు మనం లాంగ్ జడ తేలేం కాబట్టి, రాదు కాబట్టి ఇలా పెట్టేసుకున్నా. పూర్తిగా రెడీ అయ్యాక వీడియో అనేది కంటిన్యూ చేస్తా. సో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రా ఫోటో దిగదాం. వద్దా?
సో ఫైనల్లీ ఇలా రెడీ అయిపోయాం. అలా రెడీ, ఫోటో దిగుదాం. నో మేకప్, ఓన్లీ లిప్స్టిక్, అంతే కదా.
నన్ను నవ్వు చేయొద్దు.
ఏ బాలేనా?
నువ్వు అమ్మోరు కత్తి.
సో మేము ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేసాము. ఇది వచ్చేసి జైన్ల టెంపుల్ అనమాట. సో నేను బయట నుంచి అలా తీసాను వీడియో అనేది. సో ఇంకా ఇది వచ్చేసి హైవే మీద వెళ్తా ఉన్నమాట గూడూరు. ఇంత long journey అనమాట బైక్లో. నేను మా ఆయన పిల్లల్ని వచ్చేసి మా అత్తోళ్ళ ఇంటి దగ్గర వదిలేసి ఇంకా మేమిద్దరమే వెళ్తున్నాము. ఇంకా ఈ ఇదేంది టెంపుల్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? సో ఆంజనేయ స్వామి జయంతి కదా, సో అందువల్ల గుడి దగ్గర పూజలు చేస్తుండే ఇంకా అలా తీసాను అనమాట. మేమైతే ఈ రోజు అనేది చాలా అస్సలు నిద్ర లేచిన టైము మంచిదయింది, లేదంటే మూడు సార్లు మూడు సార్లు తప్పించుకున్నాం అనమాట. లేదంటే యాక్సిడెంట్ అనేది యాక్సిడెంట్ నుంచి మూడు సార్లు తప్పించుకున్నాము. ఇప్పుడు బైక్లో వెళ్తా నేను, వచ్చేటప్పుడు కూడా కాదు. సో ఏ దేవుడో కాపాడారు మమ్మల్ని అయితే నిజంగా. టోల్ గేట్ దగ్గర అయితే మేము అలా వెళ్తున్నాము. టోల్ గేటు బైక్లో వెళ్ళే సైడ్ కూడా గేట్ అనేది జస్ట్ అలా తప్పించేసాడు అనమాట బైక్ మా ఆయన వచ్చేసి. లేదంటే ఇంకా అది టోల్ గేట్ గేట్ వేస్తారు కదా, సో అది తట్టుకొని ఇంకా ఫస్ట్ మా ఆయన పడేవాళ్ళు, లేదా నేను పడేసే పడిపోయేదాన్ని అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడే మేము వేరే షాప్ దగ్గర ఆగుతుంటే ఇంకా అక్కడ ఆటో పెట్టేశారనమాట, గ్యాస్ ఆటో. ఇంకా అది తొలు గే మేము అట్టే పోతున్నాము, ఇంకా డోర్ తీసేసారనమాట. సో ఆడ మళ్ళీ ట్రన్నింగ్ ఇందాక చూసారు కదా గుడి దగ్గర ట్రన్నింగ్, అక్కడ కూడా లారీ అనమాట. జస్ట్ మిస్, మూడు సార్లు జస్ట్ మిస్ అనమాట. ఏ దేవుడు అయితే కాపాడాడు. మేము లేచిన టైం అయినా బాగుండాలి. సో ఇంత long journey అనేది ఇంకా మేము ఫస్ట్ టైం అనమాట. ఇటు సైడ్ అనమాట, నెల్లూరు సైడు. ఇంకా అది కూడా ఊర్లో నుంచి వెళ్ళాలి, ఇంకా చాలా దూరం అనమాట. ఎండలో వచ్చేసరికి ఇంకా మేము ఆగి ఇక్కడ బాదం పాలు అయితే తాగుతూ ఉన్నాం అనమాట. బాదం ఇచ్చారు, చాలా ఎండ అనమాట. మేము ఇంకా టి మా మార్నింగే ఇంకా టిఫిన్ తిన్నాము. టిఫిన్ తినేసి ఇంటి దగ్గర బయలుదేరేసాము అనమాట. మేము వెళ్ళేలకే ట్వెల్వ్ అయిపోయింది అక్కడికి. ట్వెల్వ్ అయ్యేసరికి ఇంకా ఎండలో తాగుదాము అనేసి ఇంకా ఇలా తాగుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ సో మండపము, మండపంలో అస్సలు చాలా చిరాకైతే వచ్చిందనమాట. అంటే ఏసీలు ఉన్నాయి కానీ పని చేయట్లేదు అనమాట, ఆ ఫ్యాన్లే తిరుగుతూ ఉన్నాయి. సో అస్సలు ఉండలేకపోయాము. ఎండ కూడా బీభత్సంగా ఎండలు కాస్తున్నాయి కాబట్టి సో అస్సలు ఉండలేకపోయినాం అనమాట. ఇంకా మ్యారేజ్ అదే ఇంకా అప్పటికి పెళ్ళికొడుకు కూడా రాలేదు. నేనైతే వచ్చేటప్పుడు చాలా టెన్షన్ పెట్టేసాను మా ఆయన్ని. ఇంకా పెళ్ళి అయిపోయినాక పోదామా, తినడానికి పోదామా అనేసి ఇంకా అడిగేసరికి సో ఇంకా ఇక్కడైతే మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి పెళ్ళికొడుకు ఊరేగింపు నుండి ఇంకా మండపానికి అయితే వచ్చాడనమాట. గుర్రం మీద ఊరేగింపుకైతే పెళ్ళికొడుకు వెళ్ళాడు. సో అక్కడ ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా లేరు, మా అత్త మామ వాళ్ళు తప్ప. ఇంకా సో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేకపోయేసరికి ఇంక నేను అలా ఉండి కాసేపు ఉండేసి ఇంకా పెళ్ళికొడుకు వచ్చేసరికి ఇంకా అలా వీడియో అనేది తీస్తున్నా. ఆట గుర్రం అయ్యేసరికి ఇంకా గుర్రాన్ని బాగా ఆడిపిస్తూ ఉన్నారు. ఇంకా అది కూడా కాసేపే ఒక ఇరవై నిమిషాలు అలాగా గుర్రంతో ఆడిపించారు అంతేను. పెళ్ళికొడుకు తరపున వాళ్ళు ఇంకా వద్దని చెప్పారనమాట. ఇంక ఇక్కడ ఉండేసి మా ఆయన వీడియో తీస్తున్నాడు. నేనైతే ఇలా రెడీ అయి ఉన్నాను. సో బాగుంటే కామెంట్ చేయండి నేను ఎలా రెడీ ఎలా ఉన్నాను అనేసి. సో ఇంకా ఇలా పాటలు అవి పెడతా ఉన్నారనమాట. గుర్రాన్ని బాగా ఆడిపిస్తూ ఉన్నారు. అవి డప్పులు అవి కొడుతుంటే ఇంకా పాటకి ఇంకా అవి బాగా డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడి నుంచి ఒరిజినల్ అనేది పెట్టేస్తాను, సో చూడండి. సో ఇంకా పెళ్ళికొడుకు ఇంకా గుర్రాన్ని ఆడిపించేసిన తర్వాత ఇంకా మేనమామ అనేది ఇంకా పెళ్లి కూతురుని అయితే తీసుకొని వచ్చి వచ్చారనమాట. ఇంకా చక్కెర పూలు అయితే పెళ్ళికొడుకు మీద అయితే తరంబ్రాలు లాంటివి చక్కెర పూలు అంటారు. సో అవి పోపిస్తారు. పోపించి ఇంకా లోపలికి తీసుకొస్తారనమాట. మేనమామ ఎత్తుకోవాలి ఆ అమ్మాయిని. సో నేను ఇంకా కాసేపు ఈ ఒక్క అంటే చక్కెర పూలు పోసేవి అవి కూడా నేను ఏం తీయలేదనమాట. కొద్దిగా తీసి ఇంకా వచ్చేసాను అనమాట. సో అమ్మాయి కూడా బాగుంది, ఇద్దరు జోడీ బాగుందనమాట. ఇంతకీ ఎవరు ఏ ఏమవుతారో చెప్పలేదు కదా. సో మా ఆయనకైతే మామ అవుతాడు అనమాట. ఇంకా చెప్పేసరికి ఇంక మ్యారేజ్కి ఇంకా అంత ఇంత దూరము రావాల్సి వచ్చింది. సో ఇంక అందరూ కూడా అదే చక్కెర పూలు పోపించడానికి తీసుకెళ్తున్నారనమాట అమ్మాయిని. ఇంకా అమ్మాయి వచ్చి చక్కెర పూలు పోసేసిన తర్వాత ఇంకా మండపము స్టేజ్ మీదకైతే తీసుకొచ్చేసారు. పెళ్ళికొడుకు అమ్మాయిని వచ్చేసి రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు అనమాట. తర్వాత ఇంకా అబ్బాయి నడుచుకుంటూ వచ్చేసి ఇంకా మండపం మీద స్టేజ్ మీద అయితే కూర్చున్నాడు అనమాట. ఇంకా నిక్కా అయితే జరుగుతూ ఉంటుంది. నిక్కా అంటే ఇంకా ముజేవరు వచ్చి ఇంకా మా ఫార్మాలిటీస్ అవి ఉంటాయి కదా, సో అవి చేస్తారనమాట. సో ఇంకా నేను ఇంకా అలాగే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా నిక్కా కూడా అయిపోయింది. ఇంకా మా ఆయన అదే ఇంకా మ్యారేజ్ శుభాకాంక్షలు చెప్తారు కదా, ఇంకా నేను మా ఆయన ఫోటో అనేది దిగుతున్నాము. ఇక్కడ మా మామకి ఇచ్చాను అనమాట ఫోటో వీడియో తీయమని. సో కొంచెం అలా ఏదో అలా తీసాడు అనమాట ఆయన. సో ఇంకా అదే అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా అందరూ విషెస్ చెప్తా ఇంకా వెళ్తున్నారు. ఇంకా మ్యారేజ్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా భోజనానికి అయితే వెళ్ళానమాట. భోజనం దగ్గర వీడియో అయితే తీయలేదు మేము.
తిని తిన్నాము, మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నాం. తెలియని ఆ ఊరికి వస్తే మొత్తం తిరుక్కోవాలా ప్లేసులు తెలియకపోతే. సో లైట్గా ఉంది అంటే పర్లా, ఒక రకంగా ఉంది, వెళ్ళిపోవచ్చు తొందరగా. మళ్ళీ నెల్లూరుకి వెళ్ళాలి. దాహం వేస్తుంది. ముందు షాప్ కాడ ఏడైనా వాటర్ అయినా థమ్స్అప్ అయినా తాగాల. ఆ వాటర్ అస్సలు దాహం తీరలా. ఎలా వచ్చామో అలా వచ్చి తినేసి వెళ్ళిపోతాము.
సో ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చి ఇంటికి రావడం ఆలస్యము, ఇంకా శారీ అంతా తీసేసాను అనమాట. చాలా గుచ్చుకుంటా ఉంది శారీ, ఎక్కువ క్యారీ చేయలేకపోయాను అనమాట. సో ఇంటికి వచ్చేసాక నా పరిస్థితి ఇలాగుంటుంది. ఇంకా కిల్లి అయితే తెచ్చుకున్నాను, ఇంకా కిల్లి తింటా ఉన్నాను అనమాట. ఇంకా సో ఎలా ఉన్నానో శారీలో కామెంట్ చేయండి.
పెళ్ళికి వెళ్తే ఇగో నికాలో ఇది తెచ్చినాము. ఒక్కొక్కటి ఇస్తే మేము చూడండి ఎన్ని ఇచ్చామో తెచ్చాము. మా అత్త ఒక ఐదు ఇచ్చింది, మా ఆయన ఒక ఆరు, నేను ఒక రెండు తీసుకున్నా. ఇవి అరటికాయలు, స్వీటు ఇవన్నీ తెచ్చుకున్నాం మేము. ఇంకొకటి స్పెషల్ ఐటమ్ ఒకటి చూపిస్తాం మీకు.
దో ఈ అరటికాయలు తెచ్చుకున్నాము. ఇది స్పెషల్, అదే స్పెషల్ ఐటమ్ ఇది. అంటే నలుగులో పెడతారనమాట. ఇది చపాతీని చపాతీ పూరి పూరిని మిక్సీకి వేసి చక్కెర కలిపి ఇలా ప్యాకింగ్ చేసి నలుగులకు పెడతారనమాట. ఇవి ఇవి ఒక స్పెషల్ ఐటమ్ మాకు.
నేను ఇవి తిని కూడా చాలా ఇయర్స్ అవుతుందా. ఎక్కడికైనా రెడీ అయితే అలాగ ఉంటాము, ఇంటికి రాగానే ఇది నైట్. ఇవి చూపించాను కానీ దీంట్లో ఏముంటాయో చూపించలేదు కదా. ఒకటి ఎండు ఖర్జూరము, బాదం పప్పులు ఒక రెండు, కలకండ చిన్న మొక్క, రెండు బిస్కెట్లు, ఒక చాక్లెట్ ఇవి ఉన్నాయి. చాక్లెట్ బదులు నారింజ మిఠాయి అంటారు కదా, సో అది కూడా వేస్తారు కొంతమంది. ఇప్పుడు ఏంటంటే ఈ చాక్లెట్లు వేస్తున్నారు. ఈ ఐదు ఐటమ్స్ ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంతే. ఐదు ఐటమ్స్ అయితే ఈ ప్యాకింగ్లో ఉంటాయి అన్నమాట. ముస్లిమ్స్ పెళ్ళి ఏ పెళ్ళిళ్ళు అయినా సరే ఇవి మస్ట్ అండ్ should అనమాట. కన్ పక్కాగా ఉంటాయి ఇవైతే. సో అది సో మేము మార్నింగ్ టెన్కి అలా బయలుదేరేసి వెళ్ళాము. ఇంటి అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది. ఇంకా అక్కడ భోజనం మ్యారేజ్ చూసుకొని మ్యారేజ్ అయిపోయాక అన్నం తినేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది అనమాట. ఒక వన్ అవర్ అలా కూర్చొని ఇంకా డ్రెస్సులు అవి చేంజ్ చేసుకొని ఇంకా నాలుగు ఐదు అయితే అయ్యింది. ఇంకా ఆ టైంకి ఇంకా కాఫీ కాఫీ పడకపోతే మైండ్ పనిచేయదు అనమాట. అది కూడా మ్యారేజ్ అయిన దగ్గర నుంచే నాకు బాగా అలవాటు అయ్యింది. అది వరకు అస్సలు తాగేదాన్ని కాదు నేను. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా మేమిద్దరమే అనమాట. ఇంకా పిల్లలు కూడా లేరు. ఇంకా మా ఇద్దరికి ఇంకా కాఫీ కలిపెడతా ఉన్నాను. ఇంకా కాఫీ తాగేసి ఇంక అంతే అనమాట. ఇక ఇంతటితో లా ఇంకా షూట్ చేయలేదన్నమాట వీడియో అనేది. సో వ్లాగ్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొందరికి సజెస్ట్ చేస్తుంది అనమాట నా వీడియోస్ అనేది. సో మా ఛానల్ని సపోర్ట్ చేయండి అందరినీ చేసినట్టే. I hope video నచ్చుతుంది అదైతే అనుకుంటున్నా. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. So thank you so much. అంటే మళ్ళీ లాస్ట్ అండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా మీకు అనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో వీడియోస్ అనేవి చూస్తున్నారు బట్ లైక్ అయితే ఇవ్వలేదు, ఇవ్వడం లేదు. సో చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల అంటే నాకు ఏ వీడియోస్ అనేది కొంచెం సజెస్ట్ చేస్తుంది అనమాట, ఇంకొంచెం వ్యూస్ రావడానికి ఉంటుంది అనమాట. సో అందుకని అడుగుతున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ ఇదే చెప్తా ఉన్నాను, కాఫీ బాగున్నాయి అనేసి. సో వీడియో అయితే ఇది నచ్చుతుంది అనుకుంటున్నా. Thank you.